టిడ్కో ఇళ్ల నిర్మాణంలో వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు క్రమంగా తొలగిపోతున్నాయి. రాష్ట్రంలో ఎన్డీయే కూటమి అధికారం చేపట్టి నెల రోజులు అవ్వకముందే టిడ్కో ఇళ్ల విషయంలో కీలక Mundhadugu పడింది. 2000 కోట్ల రుణం ఇచ్చేందుకు హడ్కో ముందుకొచ్చింది. టిడ్కో ఇళ్ల నిర్మాణానికి హడ్కో రుణం తీసుకునేందుకు రెండేళ్లుగా అధికారులు ప్రయత్నించారు. కానీ ఒక్క రూపాయి ఇవ్వలేదు. బ్యాంకులు వెనకడుగు వేశాయి. ప్రభుత్వము నిధులు కేటాయించలేదు. దీనికి జగన్ అనుసరించిన విధానాలే కారణం. ఫలితంగా 2,62,000 గృహాలను పూర్తి చేయాల్సి ఉండగా ఎన్నికల నాటికి 1,45,000 ఇళ్లనే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించారు. వీటిలోనూ 90% పైగా 2014, 2019 మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో చాలా వరకు పూర్తయినవే. తెదేపా కట్టిన ఇళ్లకే వైకాపా రంగులేసి అప్పగించారు. వైకాపా ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లిస్తోందనే భావనతో అప్పట్లో రుణాలిచ్చేందుకు హడ్కో, బ్యాంకులు, ఇతర వాణిజ్య సంస్థలు ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని జగన్ ప్రభుత్వం చెప్పినా సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన వెంటనే టిడ్కో ఇళ్ల పూర్తికి రుణం అందించేందుకు హడ్కో సానుకూలత వ్యక్తం చేసింది. 2,000 కోట్ల అప్పు ఇచ్చేందుకు సమ్మతించింది. దీంతో టిడ్కో ఇళ్లకు ఇక మంచి రోజులు రానున్నాయి. రాష్ట్రంలో 1,17,000 టిడ్కో గృహాల్ని నిర్మించాల్సి ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. ఇందుకు 5,000 కోట్లు అవసరమని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఈ ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన నిధులు 1,300 కోట్లున్నాయి. లబ్ధిదారులు తమ వాటాగా చెల్లించాల్సింది 1,500 కోట్లు. ఈ మేరకు ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ప్రభుత్వం అనుమతి రాగానే నిర్మాణాలు జోరందుకోనున్నాయి. వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయకపోగా గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదు. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో ఇళ్లు కట్టిన వారికి ఇప్పటి వరకు బిల్లులివ్వలేదు. ఇవన్నీ కలిపి దాదాపు 473 కోట్ల వరకు ఉన్నట్టు తెలిసింది. వీరంతా కొత్త ప్రభుత్వమే ఆదుకుంటుందన్న ఆశతో ఉన్నారు.